హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఎప్పుడు కోరుకుంటాను. సో ఈరోజైతే ఇన్స్టెంట్గా ఇడ్లీ పిండి ఎప్పుడైనా మిగిలిపోయినా లేకపోతే పిల్లలు డైలీ ఇడ్లీ అని మారం చేస్తున్నా ఒక స్పెషల్ ఐటెం అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. చాలా క్రంచీగా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇది కొంచెం చూడండి, కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసాను అనమాట. సో ఎప్పుడైనా పిల్లలు ఇలా మారం చేస్తున్నప్పుడు ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా అయితే కనుక కొంచెం అయితే కనుక గోధుమ పిండి కలుపుకుని మనం అయితే అట్లేస్తే సూపర్గా ఉంటాయండి. నేనైతే ఈరోజు ట్రై చేశాను మా పిల్లల కోసం అని చెప్పేసి. ఇది కొంచెం చూడండి, కలిపేస్తున్నాను. కొంచెం అయితే కనుక గోధుమ పిండి ఇవన్నీ వేసేసి అయితే కనుక క్రిస్పీగా అట్లయితే చాలా టేస్టీగా వచ్చాయండి. ఎప్పుడైనా సరే పిల్లలు మారం చేస్తున్నా లేకపోతే మనకి ఇన్స్టెంట్గా ఎప్పుడైనా టిఫిన్ తినాలనిపించినా ఇలా చేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటాయి. సో ఈ రోజైతే మన ఛానల్లో వచ్చేసరికి నేనైతే ఇలా చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో ఇదిగోండి చూడండి, salt అయితే వేసేసాను. సో రుచికి సరిపడా salt అయితే వేసేసి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని ఇడ్లీ పిండిలో అయితే కలిపేసాను అనమాట. సో ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే ఇలా కలిపేస్తున్నాను. సో ఇన్స్టెంట్గా టిఫిన్ కావాలి, ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు మారం చేస్తున్నా ఇలా అయితే చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి కలిపేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి నీట్గా అయితే కలిపేస్తున్నాము. కలిపేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను నేనైతే కనుక. స్టోర్ చేసేసి ఒక పది నిమిషాలు ఉంటే చాలా నీట్గా అంతా కలిసిపోతుంది అనమాట. సో ఇదిగోండి అట్టు రెడీ చేయడానికి అయితే స్టవ్ మీద మూకుడైతే పెట్టేస్తాను అనమాట. సో ఇదిగోండి చూడండి, చాలా బాగా వచ్చాయండి, చాలా అంటే చాలా బాగా అనమాట. సో పిల్లలకి ఇలా చాలా క్రిస్పీగా కొత్తగా కూడా అనిపించింది నాకైతే కనుక. ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదు నేను కూడా, ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. సో చాలా చాలా బాగున్నాయి అనమాట. టిఫిన్ అయితే చాలా బాగుంది ఈరోజు. ఇదిగోండి చూడండి ఎలా వేస్తున్నాము. ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసాను అనమాట, ఎందుకంటే సమ్మర్గా కదా కొంచెం ఎండలుగా ఉంటున్నాయని చెప్పేసి ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాను అనమాట. సో తక్కువ వేసుకుని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి చూడండి అట్టయితే వేసేస్తున్నాము. సో నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇదిగోండి చూడండి అట్టయితే కనుక హ్యాపీగా ఇలా అయితే వేసేస్తున్నాను అనమాట. సో అదిగోండి. సో పిల్లలు ఇలా మారం చేసినప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతారు కదండి. ఏమంటారు మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. సో అట్టయితే చాలా క్రంచీగా వచ్చింది. నేనైతే ముక్కలు అయిపోతుందేమో ఈ గోధుమ పిండితో కదా అని చెప్పేసి ఆలోచించాను అనమాట. సో అలాంటి ప్రాబ్లమే లేకుండా చాలా చాలా నీట్గా అయితే వచ్చింది. అట్టు ఉడికినాకైతే తిప్పేస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందని మీరే అనుకుంటారు. సో నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. ఇదిగోండి అట్టయితే ఉడుకుతుందనమాట. సో ఇన్స్టెంట్గా ఇలా అయితే భలే చేసేసాం మేమైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. కొత్త టిఫిన్ కొత్త టేస్ట్లా అనిపించింది. మంచి స్మెల్ కూడా వచ్చిందనమాట ఉడుకుతున్నప్పుడు. సో ఇదిగోండి తిప్పేస్తున్నాము, అట్టయితే ఉడికిపోయింది. తిప్పేసానమాట. చాలా క్రిస్పీగా చూడండి, కలర్ కూడా చాలా క్రంచీగా క్రిస్పీగా అయితే చాలా కలర్ఫుల్గా అయితే కనిపించింది కనిపిస్తుంది అనమాట. నాకైతే వెంటనే తినాలనిపించింది, బట్ వీడియో లాక్ చేస్తున్నా అని చెప్పేసి కొంతసేపు అయితే వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట.
సో అదిగోండి చూడండి, ఇన్స్టెంట్గా ఇలా అయితే రెడీ చేసేసుకుంటే కనుక మనకి కొత్త బ్రేక్ఫాస్ట్ చేసినట్టు ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. సో ఇదిగోండి అట్టయితే టూ సైడ్స్ మళ్ళీ ఇంకోసారి తిప్పుకుంటాను ఇప్పుడైతే కనుక, అంటే కొంచెం సరిగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవడం కోసం అయితే కనుక టూ సైడ్స్ మళ్ళీ తిప్పుకుంటున్నాను. సో ఇదిగోండి చూడండి, టూ సైడ్స్ అయితే ఒకసారి తిప్పేసుకున్నాను అనమాట. అట్టయితే బాగానే ఉండింది. సో తీసేస్తున్నాను అనమాట. సో తప్పకుండా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి friends. Thank you friends, bye.